అందరికీ నమస్కారం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో పాఠశాలకు సంబంధించిన, విద్యార్థులకు సంబంధించిన, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులకు సంబంధించిన అనేక వీడియోలు చేయటం జరుగుతుంది. ముఖ్యంగా అమ్మ ఒడికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఏ రోజుకు ఆ రోజు అప్డేట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. మరి లేటెస్ట్ ఇవాళ వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, మరి అమ్మ ఒడికి సంబంధించిన వెబ్సైట్ అనేది స్టార్ట్ అవుతుంది, ఇంకా అవ్వలేదు, కమింగ్ సూన్ అని వస్తుంది. మరి ఈలోపు కొన్ని వివరాలన్నీ కూడా మనం అప్డేట్ చేయాల్సి ఉంటుంది. మరి ఆ వివరాలన్నీ కూడా ఇక్కడ మీకు అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో వీడియోలు చేయటం జరుగుతుంది. మరి లేటెస్ట్ అప్డేట్స్ రావాలి అంటే జీమెయిల్ అకౌంట్తో సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ అనేవి పొందండి. ఈరోజు Jagananna Amma Vodi programme latest updates అనేవి నవంబర్ 24 రేపటి నుండి వెబ్సైట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది ఆ వెబ్సైట్ యొక్క ఒక స్క్రీన్ షాట్ అది. మరి తాజా మార్గదర్శకాలు ఏంటంటే, పాఠశాల విద్యాశాఖ నవరత్నాలు జగనన్న అమ్మఒడి కార్యక్రమం. ఇది 1 నుండి 12వ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకి, వాళ్ళ యొక్క విద్యార్థుల తల్లులకు లేదా గుర్తింపు పొందిన సంరక్షకులకు 15,000 రూపాయల ఆర్థిక సహాయం జనవరి 9వ తారీఖున వాళ్ళ అకౌంట్లో పడబోతుంది. మరి ఇవన్నీ వాళ్ళ అకౌంట్లో పడాలి అంటే పాఠశాలకు సంబంధించిన అనేక వివరాలన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మరి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులందరూ కూడా ఏపీ సిఎస్సి వాళ్ళు, ఎస్ఎస్సి వాళ్ళు అప్డేట్ అనేది ఇవ్వటం జరిగింది. మరి అవేంటంటే, ఎవరి బ్యాంకు వివరాలు పిల్లలు ఇచ్చారో వారి తల్లి, తండ్రి, సంరక్షకుడు నివసిస్తున్న ప్రాంతం, రూరల్, అర్బన్, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఇవన్నీ కూడా మనం సేకరించి ఉంచుకోవాలి. ఇవన్నీ కూడా 24 అంటే రేపటిలోగా అన్నీ కూడా మన దగ్గర ఉంచుకోవాలి. మరి అదేవిధంగా హెడ్ మాస్టర్కు దీనికి సంబంధించిన ఒక యూజర్ ఐడి, పాస్వర్డ్ కూడా పంపిస్తారు. మరి విద్యార్థుల యొక్క హాజరు శాతం 75% ఉండాలి. 75 కంటే తక్కువ ఉంటే ఈ అమ్మఒడి కింద 15,000 రూపాయల ఆర్థిక సహాయం రాదు. అంటే ప్రతి పిల్లవాడికి 75% ఉందా లేదా అనేది, ఎంత ఉందా అనేది మనం నమోదు చేయాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా ఒక టైం లైన్ అనేది డేట్స్ ఇవ్వటం జరిగింది. 100 లోపు పిల్లలుంటే ఆ పాఠశాలలో 25వ తారీఖు నాడు కంప్లీట్ చేయాలి. 100 నుండి 300 మంది విద్యార్థులుంటే ఆ పాఠశాల 25, 26 2 రోజుల్లో కంప్లీట్ చేయాలి. 300 కంటే ఎక్కువ మంది విద్యార్థులుంటే 25, 26, 27 3 రోజుల్లో ఈ వివరాలన్నీ కూడా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది.
మరి ఏదైనా డౌట్ ఉన్నట్టయితే ఇక్కడ మండల ఆఫీసులో ఉన్నటువంటి CRP, MSI coordinator, DO, IRT, DLMT, PTL ద్వారా ఈ గ్రామ సచివాలయానికి వివరాలన్నీ కూడా పంపాల్సి ఉంటుంది. మరి దీనిలో పేరెంట్ కమిటీలను కూడా భాగస్వామ్యం చేయమని ఇచ్చారు. మరి ప్రధానోపాధ్యాయులు నమోదు చేయవలసినవి bank account number, branch name, IFSC code, Aadhaar number, ration card number, mother present address complete చేయాలి. పిల్లలు అనాథలైతే వారి చేతను వ్యక్తిగత అకౌంట్ ఓపెన్ చేయించాలి. ఇప్పుడు దీనికి సంబంధించిన మరి పాఠశాల విద్యా కమిషనర్ చిన వీరభద్రుడు గారు మనకి కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా AMARAVATHITEACHER.com ఈ సైట్లో ఉన్నాయి. ఇది అంటే వెబ్సైట్ ఇది jaganannaammavodi.ap.gov.in. ఈ వెబ్సైట్ కమింగ్ సూన్ అంటే ఇంకా ఓపెన్ అవ్వలేదు, రేపు స్టార్ట్ అవుతుంది. దీనిలో ఇక్కడ మనకి యూజర్ మాన్యువల్ అనేది ఇవ్వటం జరిగింది. ఇది క్లిక్ చేస్తే సైట్ ఓపెన్ అవుతుంది. హెచ్ఎం లాగిన్లోకి వెళ్ళి వారు విద్యాశాఖ వారు ఇచ్చినటువంటి హెచ్ఎం లాగిన్లో యూజర్ ఐడి, పాస్వర్డ్ అనేవి మరి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఎంటర్ చేయగానే మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. ఇక్కడ Jagananna Ammavodi home, user, services, reports, logout. ఇక్కడ welcome అనేది ఇక్కడ మన స్కూలు హెచ్ఎం వాళ్ళ పేరు డిస్ప్లే అవుతుంది. తర్వాత దీనిలో ఇక్కడ S1 student యొక్క వివరాలన్నీ కూడా మనం నమోదు చేయాల్సి ఉంటుంది. క్లాసుల వారీగా 6th, 7th, 8th, 9th, 10th అంటే ఇది హై స్కూల్కి సంబంధించింది కాబట్టి ఈ 4 క్లాసులు ఓపెన్ అయినాయి. ఇంటర్మీడియట్కి అయితే inter first year, second year, మరి ఎలిమెంటరీ స్కూల్ అయితే 1 to 5 ఇలా ఓపెన్ అవుతాయి. క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. క్లాస్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇవి డిస్టిక్, మండల్, విలేజ్, మరి DISE code, school name, class display అవుతాయి. ఇక్కడ ఆ క్లాసులో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క వివరాలన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. ఇవి ఈ క్లాసులో 6th క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థుల వివరాలు. ఇక్కడ student ID, student name, Aadhaar number, father name, mother name, update mother guardian or account detail, view అని ఉంటుంది. ముందుగా మనం దాంట్లోకి వెళ్ళి ఆ వ్యూకి క్లిక్ చేయగానే అవి డిస్ప్లే అవుతాయి. ఈ విధంగా మనకి ఒక చెక్ బాక్స్ అనేది వస్తుంది. బాక్స్, ఈ బాక్స్లో వివరాలన్నీ కూడా మీరు చూసుకొని ఇక్కడ mother account number, ration card number, district ఇవన్నీ కూడా ఎంటీగా ఉన్నాయి. ఫోన్ నెంబర్ కూడా అవసరం అవుతుంది కాబట్టి విద్యార్థుల యొక్క ఫోన్ నెంబర్ అన్నీ కూడా మనం దగ్గర ఉంచుకోవాలి. ఈ విధంగా చేసి ఇక్కడ సేవ్ అని చేస్తే అంటే ఒక్కొక్క స్టూడెంట్కి మనం ఈ విధంగా వ్యూ క్లిక్ చేసి ఈ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకొని సేవ్ బటన్ నొక్కాలి.
అదేవిధంగా ఇక్కడ మనకి నెక్స్ట్ రెండోది S2 student registration form details. ఇది S1లో మదర్ యొక్క వివరాలు ఉంటాయి, S2లో స్టూడెంట్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అనేవి ఉంటాయి. ఇది స్టూడెంట్ డీటెయిల్స్. ఇక్కడ స్టూడెంట్ రిజిస్ట్రేషన్ ఫామ్ అంటే స్కూల్ డైస్ కోడ్ వివరాలన్నీ కూడా మనం స్టూడెంట్కి చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొత్తం కూడా చేసి అంటే స్టార్ బటన్ రెడ్ మార్క్ ఏదైతే ఉందో అది కంపల్సరిగా మనం ఫిలప్ చేయాలి, మ్యాండేటరీ అవుతుంది. ఈ కాలం సర్వీసెస్లో ఉంటుంది. ఇట్లా సబ్మిట్ చేయాలి. Fill the all details of the student and please check on the submitted button. After click on the submit button, details are successfully uploaded and here student ID will be generated. అంటే ఇట్లా మనం సబ్మిట్ కొట్టగానే స్టూడెంట్ ఐడి అనేది జనరేట్ అవుతుంది. అంటే ఆ స్టూడెంట్ వివరాలన్నీ కూడా కంప్లీట్ అయినట్టు. ఈ విధంగా ఈ వెబ్సైట్లో jaganannaammavodi.ap.gov.in ఈ వెబ్సైట్లో మనం చేయవలసింది ఇది. ఇక్కడ క్లియర్గా మరి యూజర్ మాన్యువల్ అనేది ఇవ్వటం జరిగింది. అది amaravatiteacher.com ఈ సైట్లో ఉంది. మరి ఈ వీడియో కింద ఈ వివరాల యొక్క లింకులన్నీ కూడా మరి వెబ్సైట్ లింక్ కానీ, తర్వాత ఏ విధంగా చేయాలి యూజర్ మాన్యువల్, ఇవన్నీ కూడా PDF ఫైల్లో లింక్ ఇవ్వటం జరుగుతుంది. చూస్తూనే ఉండండి అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్ మరియు amaravatiteacher.com website. Latest updates కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you for all.